Hi friends, welcome to శాంతిలో. ఈ చల్లని వాతావరణంలో వేడివేడిగా పందలపాక ఫ్రై పీస్ బిర్యానీ. ఇది రాజమండ్రికే స్పెషల్, ఈస్ట్ గోదావరికి చాలా స్పెషల్ బిర్యానీ ఇది. ఈ బిర్యానీని ఇంట్లోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఇంకెందుకు లేట్, let's start video. ముందుగా కేజీ చికెన్ తెచ్చుకొని నీట్గా కడిగేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మగ్గేలోపు ఒక కిలో బియ్యం, ఒక కిలో బాస్మతి రైస్ ఇలా ఒక కప్పుకి కొలత పెట్టుకొని తీసుకోవాలి. వీటిని చక్కగా రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ ఫ్రై పీస్ బిర్యానీకి బాస్మతి రైస్ అయితేనే బాగుంటుంది. ఇది ఇలా పక్కన ఉంచుకొని ఇప్పుడు ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఇందులో పది పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పది పచ్చిమిరపకాయలు అయితేనే స్పైసీగా బిర్యానీ చాలా రుచిగా ఉంటుంది. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చికెన్ని వేసుకోవాలి. చికెన్ ఇలాగ చక్కగా పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు కాకుండా సమానంగా కట్ చేయించుకుంటే బిర్యానీలోకి బాగుంటాయి. ఇది ఒకసారి మూత పెట్టుకొని ఈ నీరంతా ఆవిరయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడే ఈ స్టేజ్లోనే ఒక గుప్పడి కరివేపాకు వేసుకొని బాగా వేగించుకోవాలి. ఈ రెసిపీకి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని మరోపక్క స్టవ్ ఆన్ చేసుకొని బాణీలు పెట్టుకొని ఇందులో మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవాలి. లవంగాలు, చెక్క, అనాస పువ్వు, మొత్తం బిర్యానీ సామాను మొత్తం వేసుకొని ఒక స్పూన్ సోంపు కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా అంటే ఇందులోని మసాలా స్మెల్ అనేది బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ కర్రీలో రెండు స్పూన్లు వేసాం కాబట్టి ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఇప్పుడు ముందుగా కడిగి నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని ఈ నేతిలో వేసి వేయించుకోవాలి. ఇలా నేతిలో వేయించుకోవడం వల్ల బిర్యానీ పొడి పొడిగా బాగుంటుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయినా దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడేంత ఉప్పు, ఒక స్పూన్ మసాలా పొడి వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవుతుండగా పక్క పొయ్యి మీద చికెన్ కర్రీ ఎలా ఉందో చూసేద్దామా? ఆల్మోస్ట్ వాటర్ మొత్తం ఆవిరైపోయింది. ఇవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడేంత ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. రెండు స్పూన్లు కారం సరిపోతుంది. కొద్దిగా పసుపు. ఇవి ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని ఈ ఉప్పు కారం మసాలా దీనికి బాగా పట్టాలంటే ఒక పది నిమిషాలు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇప్పుడు ఈ రైస్ ఫ్రై అయింది. ఇందులో ఒక కప్పు బియ్యం వేసాం కాబట్టి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకొని రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ చికెన్లోకి నాలుగు టమాటాలు చక్కగా జ్యూస్ చేసుకొని ఈ చికెన్లో ఇప్పుడు జ్యూస్ చేసుకున్న ఈ టమాటో పేస్ట్ని వేసుకోవాలి. అప్పుడు ముక్క చాలా సాఫ్ట్గా ఉండి గ్రేవీగా బిర్యానీలో కలిసేటట్లు ఇది రెడీ అవుతుంది. దీన్ని అయితే ఒకసారి కలుపుకొని మరో ఫైవ్ మినిట్స్ చక్కగా ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇంకొక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. దీని స్ట్రక్చర్ అయితే సూపర్గా ఉంది. ఇది కరెక్ట్గా ఉడికి చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర చల్లుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ కర్రీ ఎంత కలిపితే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ చికెన్ పీస్ సాఫ్ట్గా ఉడికింది. ఇదైతే బిర్యానీలోకి కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని మరొకసారి చక్కగా మొత్తం కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం బిర్యానీ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇదైతే రెడీ అయింది. ఇప్పుడు రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పొడులాడుతూ చూడటాకైతే చాలా బాగుంది. ఇదొకసారి ఉప్పు ఘాటు సరిపోయిందేమో చెక్ చేసుకోవాలి. అన్నీ కరెక్ట్గా సరిపోయి పర్ఫెక్ట్గా కుదిరింది. ఇది మనం సర్వ్ చేసుకోవాలంటే కనుక ఒక ప్లేట్లోకి ఇలా బిర్యానీని సర్వ్ చేసుకోవాలి. ఈ స్టైల్లో కనుక మీరు పెట్టారంటే, ఇంట్లో చేశారంటే అస్సలు నమ్మరు. ఏదైనా హోటల్ నుంచి తెచ్చారా, ఏ హోటల్ నుంచి చెప్పండి అని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది బిర్యానీ. ఇలా బిర్యానీ వేసుకొని దీనిపైన మనం రెడీ చేసుకున్న ఈ పీసెస్ని అయితే వేసుకోవాలి. ఇదైతే చూడటానికే కాదు, తినటానికి కూడా చాలా బాగుంది. పిల్లలైతే అస్సలు వదిలిపెట్టరు, అంత ఇష్టంగా తింటారు. దీనిపైన ఎగ్ కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
మీకు ఇలా నచ్చకపోతే కనుక ఇలా మూత తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ కర్రీని దీనిపై చక్కగా ఒక లేయర్లా వేసుకోవాలి. ఈ గిన్నె వెడల్పుగా ఉంది కాబట్టి ఒక లేయర్లా వేసుకోవాలి. లేదంటే కనుక కొంచెం బిర్యానీ పక్కకు తీసుకొని ఒక లేయర్లా ఈ కర్రీ వేసుకొని మళ్ళీ పైన బిర్యానీ వేసేసుకోవచ్చు. సర్వ్ చేసినప్పుడు మాత్రం ఒక పక్క నుంచి తీసుకుంటే అందరికీ బిర్యానీ పీసెస్ కూడా పడతాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా పందలపాక ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయింది. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇది కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అందంగా కనిపించేందుకు బ్యూటీ పార్లర్లకే వెళ్ళక్కర్లేదు. మంచి వ్యక్తిత్వం మిమ్మల్ని ఎప్పుడూ అందంగా కనిపించేలా చేస్తుంది. ఒక చిన్న క్వశ్చన్ అడగనా? అన్నిటికన్నా పెద్ద అంటువ్యాధి ఏంటి? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching. Bye.